శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. ఓం నమో వెంకటేశాయ. రైల్వే రోడ్ సింగరాయకొండ శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా ఈరోజు జరిగినది. ఈరోజు శనివారము, అలాగే ఏకాదశి, కార్తీక మాసం శివకేశవులు ఇరువురికి కూడా ఎంతో ప్రీతికరమైన మాసంగా మనం చెప్తూ ఉంటాం మన శాస్త్రాల్లో. అలాంటి ఈ కార్తీక మాసం రోజున, కార్తీక మాసంలో ఈ ఏకాదశి రోజున ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క దివ్య తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా పూర్తి చేసుకొని కలవ వెంకట నాయక, వేం అంటే పాపాలు, కట అంటే తొలగించేవాడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా పూర్తి చేసుకుని ఈ రోజు ఉదయం స్వామివారికి గంగా పార్వతి సమేత కాశీ విశ్వనాథ స్వామి వారికి అష్టోత్తర శత ఘటాభిషేక కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా పూర్తి చేసుకున్నాము. కార్తీక మాసంలో శనివారము అలాగే ఏకాదశి రోజున కేశవుడి ఆరాధనే కాకుండా పరమేశ్వరుడి యొక్క ఆరాధన అభిషేక కార్యక్రమం ఎంతో విశేషం. ఐశ్వర్యం ఈశ్వరాదిత్యత అన్నాడు, అంటే ఐశ్వర్యానికి కారకుడై ఉంటాడు పరమేశ్వరుడు. అలాగే అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు, నమస్కార ప్రియో భాను అన్నారు. అభిషేకం చేస్తే ఎంత అభిషేకం చేస్తే అంత ప్రీతి చెందుతాడు పరమేశ్వరుడు. అలాంటి ఆ పరమేశ్వరుడికి అత్యంత వైభవోపేతంగా అష్టోత్తర శత ఘటాభిషేకం అంటే 108 మట్టి పాత్రలతో స్వామికి అభిషేకంతో పాటుగా వివిధ రకాలైనటువంటి పండ్ల రసాలు, ఆవు పాలు, పెరుగు, తేనె, పంచదార, ఆవు నెయ్యి, అనేక రకాలైనటువంటి పండ్ల రసాలతో పాటు ఇంకా గంధము, అలాగే విభూతి మొదలగు విశేష ద్రవ్యాలతో, సుగంధ ద్రవ్యాలతో అభిషేక కార్యక్రమం జరిగింది. ఆవు పాలతో స్వామికి అభిషేకం చేయడం ద్వారా 100 అపరాధాలు చేసినటువంటి దోషం తొలగిపోతుంది అని చెప్పి మనకి ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేయడం ద్వారా 1000 అపరాధాలు చేసినటువంటి ఫలితం మనకి దక్కుతుంది. అంటే మనం మానవ మాత్రం ఈ అపరాధాలు చేయకుండా మనం ఉండం. ఎవరైనా సరే మానవుడిగా పుట్టినప్పటి దగ్గర నుంచి ఏదో ఒక రూపంలో మనకు తెలుసో తెలియకో అపరాధాలు చేస్తూ ఉంటాం. ఆ అపరాధ దోష ఫలితం, దోషాలన్నీ కూడా పోవడం కోసం ఆవు పెరుగుతో చేస్తే 1000 దోషాల ఫలితం దక్కుతుందని చెప్తారు. 1000 దోషాల అపరాధాలు చేసిన దోషం పోతుంది. అలాగే ఆవు నేతితో చేయడం ద్వారా 10,000 అపరాధాలు చేసినటువంటి దోషం పోతుందని చెప్తున్నారు. అలాగే తేనెతో అభిషేకం చేయడం ద్వారా 1,00,000 అపరాధాలు చేసినటువంటి దోషం పోతుంది. పంచదారతో అభిషేకం చేయడం ద్వారా పిల్లలకి మంచి జ్ఞాన అభివృద్ధి కలుగుతుంది అని చెప్తున్నారు. అంటే పిల్లలు చదువుకునేటువంటి పిల్లలు, అలాగే ఉద్యోగం చేసేటువంటి ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే మంచి జ్ఞానం ప్రసాదించాలి. అలా పంచదారతో చక్కెరతో అభిషేకం చేయడం ద్వారా మంచి జ్ఞాన అభివృద్ధి కలుగుతుందని చెప్తున్నారు. ఇంకా విభూతి అనేక రకాలైనటువంటి అభిషేక సుగంధ ద్రవ్యాలతో స్వామికి అభిషేక కార్యక్రమం చేశాం. మట్టి పాత్రతో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఇంకా విశేషంగా చెప్తారు. పూరి జగన్నాథ స్వామి దేవాలయానికి వెళితే 7 మట్టి పాత్రలు పెడతారు. ఆ 7 మట్టి పాత్రలతో స్వామికి మొదటి నివేదన జరుగుతుంది. అంటే పైన కింద ఉండేటువంటి 6 కాకుండా పైన ఉండేటువంటి 7వ మట్టి పాత్రలో ఒక మెతుకు కలిపితే చాలు. అంటే స్వామికి కింద 6 ఉన్నటువంటి మట్టి పాత్రలో ఉడికిందా లేదా అని వాళ్ళు ఎక్కడా కూడా చూడరు అనమాట. పైన ఉండేటువంటి మట్టి పాత్రలో ఉడికిందా లేదా అని చూసి స్వామికి నివేదన చేస్తారు. మనం తిరుమల వెళితే అక్కడ మొదటి నైవేద్యం మట్టి కుండలో స్వామికి నైవేద్యం పెడతారు. అందుకనే ఇక్కడ కూడా మన చెట్టు మహాలక్ష్మి కమిటీ అభివృద్ధి కమిటీ వాళ్ళు స్వామికి విశేషంగా మట్టి పాత్రలతో స్వామికి అభిషేకం చేశాం. అంటే దీంట్లో ప్రాముఖ్యత ఏంటయ్యా అంటే మట్టిలో పుట్టావు, మట్టిలో పెరిగావు, మట్టిలోనే నువ్వు మాయమయ్యేవు అన్నారు. అంటే మనం అంతా కూడా ఈ మట్టితోనే మనకి అనుబంధం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకనే స్వామికి మట్టి పాత్ర అంటే ఎంతో ప్రీతికరం. నువ్వు బంగారు పాత్రలతో అభిషేకం చేసినా, వెండి పాత్రలతో అభిషేకం చేసినా, ఇంకా కొత్తగా 10 రాగి బిందెలతో కలశాలతో అభిషేకం చేశాం. అయినప్పటికీ కూడా మట్టి పాత్రకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఆగమ శాస్త్రంలో అనేక రకాలుగా మనకు చెప్పారనమాట. అందుకనే ఇక్కడ మట్టి పాత్రతో 108 అష్టోత్తర శత ఘటాభిషేక కార్యక్రమం కూడా పూర్తి చేసుకొని ఈ గ్రామ ప్రజలంతా కూడా మంచిగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యము సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించాలి అని చెప్పి ఇక్కడ స్వామివారి యొక్క ఉదయం ఘటాభిషేక కార్యక్రమం పరమేశ్వరుడికి, సాయంత్రం పూట శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామికి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ అభివృద్ధి కమిటీ వారు. లోకా సమస్త సుఖినో భవంతు.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర నావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
సర్వప్రావృత దర్ప ప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
లింగమై ఆవహించరా. ఢమ ఢమ ఢమమని డమరుక ధ్వని సలిపి జడతని వదిలించరా. శ్రీవాయులింగమై సంచరించరా. అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా. భస్మం చేసే
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
సర్వప్రావృత దర్ప ప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
లింగమై మహిమ చూపరా. పలు శుభములగని అభయముని హితము సతతము అందించరా. గ్రహణం నిధనం పాపరా కాళహస్తి లింగేశ్వర ప్రాణం నీవై ఆలింగనం మీరా. జడలో కొలువై హరహర ఆత్మలింగమై నిలబడరా. తుదివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ హర హర జయ జయ శివ శివ హర హర జయ జయ దిగిరారా. లింగమై మహిమ చూపరా.
పలు శుభములగని అభయము నిడిహితము సతతము అందించరా. గ్రహణం నిధనం పాపరా కాళహస్తి లింగేశ్వర ప్రాణం నీవై ఆలింగనం మీరా. జడలో కొలువై హరహర ఆత్మలింగమై నిలబడరా. తుదివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర.